డిపార్ట్మెంట్ వారికి శనివారం సాయంత్రం వరకు ఒక వ్యక్తి చిరుతపులిని చూశాననేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అక్కడికి పోచంపంపు ఏరియాకి మా స్టాఫ్ని, ఫారెస్ట్ స్టాఫ్ని పంపించాను. పంపించగా కొన్ని పగ్ మార్క్స్ దొరికాయి, అంటే పాదముద్రలు దొరికాయి. ఆ రోజు సాయంత్రం అయిన కారణాన మళ్ళీ మర్నాడు ఉదయం మళ్ళీ ఫారెస్ట్ స్టాఫ్ని పంపించాను. వాళ్ళు పాదముద్రలు వెతికేసి మాకు పంపించారు. మేము ఏంటంటే ఎక్స్పర్ట్స్, వైల్డ్ లైఫ్ ఎక్స్పర్ట్స్కి మేము కూడా అవి పాదముద్రలు పంపించాము. వాళ్ళు అవి చూసేసి మేబీ లెపార్డ్ అయ్యే, చిరుతపులి అయ్యే అవకాశం ఉంటుందని చెప్పారు. కాబట్టి మేము పరిసర ప్రాంతాల వారిని, dharmapuri చుట్టుపక్కల ఉన్న గ్రామాల వారిని అప్రమత్తంగా ఉండాలని కోరాము. ఈరోజు మార్నింగ్ నుంచి, అంటే ఉదయం నుంచి మాకు మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అక్కడ గిరికల, పాత గిరికల ఏరియా కమలాపూర్ దగ్గర శివార్లో మళ్ళీ చూసామనేసి విలేజర్స్ చెప్పారు. దాని ప్రకారము మా స్టాఫ్ అందరు, ఫారెస్ట్ స్టాఫ్ అందరు వెళ్ళేసి వెతగ్గా కొన్ని పాదముద్రలు దొరికాయి. దాని ప్రకారం మళ్ళీ ఇప్పుడు 2 రోజుల క్రితం ఏంటంటే వర్షం వల్ల సరైన ఫుట్ ప్రింట్స్ దొరకపోవడం వల్ల సరిగా ఐడెంటిఫై చేయలేకపోయినాం. ఇప్పుడు ఉన్న వాటిని ఫుట్ ప్రింట్స్ని హైదరాబాద్ పంపించాము. సార్ వాళ్ళు అది హైనాగా ఐడెంటిఫై చేశారు. అయితే.